Sircilla Vemulawada పట్టణంలో అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు rajannasiricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. గంజాయి నిందితుల వివరాలను ఆయన ఆదివారం vemulawada టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వికాస్ అనే వ్యక్తి ఒడిశా రాష్ట్రానికి చెందిన ఇద్దరు మైనర్ల ద్వారా ఒడిశా రాష్ట్రం నుండి ఐదు కిలోల గంజాయిని తెప్పించి జగదల్పూర్లో కలుసుకుని ఆ గంజాయితో సిరిసిల్ల, vemulawada పట్టణాల్లో గంజాయికి అలవాటు పడిన వ్యక్తులకు ఎక్కువ ధరకు అమ్ముతున్నట్లు వెల్లడించారు. సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో జగదల్పూర్ నుండి ట్రావెల్స్ బస్సు ద్వారా కరీంనగర్కి, అక్కడి నుండి బస్సులో vemulawadaకు రాగా ఆర్టీసీ బస్ డిపో దగ్గరలో ఆ ముగ్గురిని vemulawada టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకుని వారిని విచారించగా వికాస్ అనే వ్యక్తి ఒడిశా రాష్ట్రానికి చెందిన ఇద్దరు మైనర్ వ్యక్తుల ద్వారా గంజాయిని జగదల్పూర్కి తెప్పించి అక్కడి నుంచి ముగ్గురు కలిసి vemulawada వచ్చి ఇక్కడ వివిధ ప్రాంతాల్లో గంజాయికి అలవాటు పడిన వ్యక్తులకు ఎక్కువ ధరకు అమ్ముతామని వెల్లడించినట్లు వివరించారు. వారి వద్ద నుండి ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ తెలిపారు. గంజాయి నిందితులను పట్టుకోవడంలో ప్రతిభ కనపరిచిన I D party constables Sami Gopal, Srinivas, S I Anjaiah, C I శ్రీనివాస్లను S P అభినందించి రివార్డులు అందించారు. జిల్లాలో గంజాయి మత్తు పదార్థాల నిర్మూలనే లక్ష్యంగా జిల్లా పోలీస్ శాఖ పనిచేస్తోందని, ఈ సంవత్సరం జిల్లాలో అక్రమ గంజాయికి సంబంధించిన పద్నాలుగు కేసులు నమోదు చేసి ముప్పై తొమ్మిది మందిని అరెస్టు చేసి సుమారుగా ఐదు కిలోల గంజాయి స్వాధీనం చేయడం జరిగిందని, తరచుగా జిల్లాలో అక్రమ గంజాయి రవాణాకు పాల్పడితే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎస్పీ హెచ్చరించారు. జిల్లాలో గంజాయి మత్తు పదార్థాలకు సంబంధించిన వివరాలను డయల్ వన్ డబల్ జీరోకు సమాచారం అందించి గంజాయి మత్తు పదార్థాల నిర్మూలనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై గంజాయి రహిత జిల్లాగా మార్చాలని జిల్లా ఎస్పీ పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో Vemulawada incharge Sircilla D S P Chandrasekhar Reddy, C I Srinivas, S I Anjaiah సిబ్బంది ఉన్నారు.
మన జిల్లాలో మనం గాంజా పైన చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము ఆపడానికి. నిన్న కూడా ఇది vemulawadaలో మన ఇన్ఫర్మేషన్ బట్టి మన ఒక అక్యూజ్డ్ వికాస్ కుమార్, ఇతను జగదల్పూర్ ఛత్తీస్గఢ్ నుండి గాంజా తీసుకుని కరీంనగర్ డైరెక్ట్ బస్లో, ప్రైవేట్ బస్లో వచ్చారు. సో ఇతను యాజ్ ఎ ఎస్కాట్ వచ్చారు ఇద్దరు పిల్లలకి. వాళ్ళ ఇద్దరు మైనర్ అనుపమ్ దాస్, నరేందర్ చంద్రియ, వీళ్ళిద్దరు ఒడిషా చెందిన వాళ్ళు, జగదల్పూర్లో పని చేస్తున్నారు. వీళ్ళ ఇద్దరికి డబ్బులు ఇస్తాను, ఫోన్ కొని ఇస్తాను, వాళ్ళ నుండి ఒక five K G five point two K G ganja ఒక ప్యాకెట్లో ప్యాక్ చేసి పంపించారు. ఇతను వికాస్ కుమార్ యాజ్ ఏ ఎస్కాట్ వెనక లారీ డ్రైవర్ లాగా లారీలో వచ్చారు. అది మనం ఇతన్ని పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత ఇతను ఇదే రెగ్యులర్ బిజినెస్ చేస్తారు. ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు వచ్చారు ఇక్కడ.
కరీంనగర్ వచ్చారు. కరీంనగర్ నుండి ఇక్కడ vemulawada సిరిసిల్ల కూడా ఇంతకుముందు అమ్మారు. ఇప్పుడు ఇతను పట్టుకున్నాము మనం. రిమాండ్ పోయారు, రిమాండ్ పోతారు. ఇది కాకుండా కూడా మనం ఇప్పుడు లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నాము. ఎవరెవరి పిల్లలు కూడా గాంజా తాగుతున్నారు వాళ్ళు కూడా పేరెంట్స్కి పిలుస్తున్నాము. అది కూడా రెగ్యులర్గా కౌన్సిలింగ్ జరుగుతుంది. ఎవరెవరి పిల్లలు తాగుతున్నారు ఒక్కసారి వార్నింగ్ ఇస్తున్నాము, వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నాము. మళ్ళీ కన్ దొరికితే దానిపైన మనపై కేసు అవుతుంది. కేసు అయితే తర్వాత ఇబ్బంది అవుతుంది. అంటే పాస్పోర్ట్లో, వీసాలో, జాబ్ వెరిఫికేషన్లో. ఇప్పుడు కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిగింది, దానిలో కొంతమంది పైన కేసెస్ ఉంటే లిస్ట్లో సెలెక్ట్ అయిన తర్వాత కూడా కేసెస్ ఉన్న వల్ల వాళ్ళకి ఫైనల్ కాల్ లెటర్ రాలేదు. అట్లయినా ఇబ్బంది వస్తుంది. నా దగ్గర కూడా చాలామంది వస్తారు, ఆ పాస్పోర్ట్ వచ్చింది, వీసా వచ్చింది, బట్ ఫైనల్ అక్కడ కంపెనీలో కువైత్లో, గల్ఫ్లో పోవాలి అంటే కేసు ఉన్నాయి, మనం పోలీస్ వెరిఫికేషన్ ఇవ్వము మనం. సో అందరు గాంజాతో దూరం ఉండాలి. మనం గాంజా పైన ఒక డ్రగ్ వార్ వార్ చేయాలి. అందరు కలిపి చేస్తే జనాలు, దానిలో రిపోర్టర్స్, మీడియా వాళ్ళు, కామన్ సిటిజన్, డాక్టర్స్ అందరు కలిపి ఒక వార్ చేస్తే మనం దీనిపైన గెలవచ్చు. సో అందరితో అదే మనవి, మీకు ఏమైనా చిన్న ఇన్ఫర్మేషన్ ఉంటే మన హండ్రెడ్ డయల్ చేసేయండి. లోకల్ ఇన్స్పెక్టర్కి, ఎస్హెచ్ఓకి, డిఎస్పికి, నాకు మీరు ఇన్ఫర్మేషన్ డైరెక్ట్లీగా ఇవ్వండి. మనం అది మీకు ఇన్ఫర్మేషన్ గోపిగా పెట్టి అది డికాయ్ లాగా చేసి లేకపోతే ఇంటెలిజెన్స్ పెట్టి పట్టుకుంటాము. మన జిల్లాలో మనం గాంజా మినిమైజ్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ రిమూవ్ చేయాలి ప్రయత్నం చేస్తాము. దానికి అందరిది సహకారం కావాలి. Thank you.